గత కొంతకాలం నుండి కూటమిలో చంద్రబాబు, pawankalyan మధ్య సఖ్యత లేదని రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతున్న విషయం మనం గమనిస్తూనే ఉన్నాం. pawankalyan గత 15 రోజులుగా ప్రభుత్వ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. ఆయన శాఖలకు సంబంధించిన పెండింగ్ ఫైల్స్ వేల సంఖ్యలో మంగళగిరి క్యాంప్ ఆఫీసులో పడున్నాయి. అసలు ఏం జరుగుతుంది? pawankalyan అకస్మాత్తుగా ఎందుకు ఇంత సైలెంట్ అయిపోయారు? నారా లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో, నాయకుల్లో బలంగా రావడం, ఆ డిమాండ్ ఇరు పార్టీల అధిష్టానం వరకు చేరడం, అటు చంద్రబాబు ఇటు pawankalyan ఇద్దరూ కూడా ఈ అంశం గురించి చర్చ ఆపాలి అనే ఆదేశాలు జారీ అవ్వడం వంటి ఘటనలు జరిగాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే పదవుల గురించి ఇలాంటి చర్చలు రావడం దురదృష్టకరమంటూ ఇరు పార్టీల శ్రేయోభిలాషులు బాధపడ్డారు. త్వరలోనే కడపలో తెలుగుదేశం పార్టీ ప్లీనరీ సమావేశాలు జరగనున్నాయి. ఆ సమావేశాల్లో నారా లోకేష్ కి పార్టీ పగ్గాలు అప్పజెప్పే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా మంత్రిగా కూడా ఆయన ప్రమోట్ కానున్నాడు. ఒకవేళ అదే జరిగితే కూటమి నుండి తప్పుకుంటాను అనే సంకేతాలు pawankalyan మౌనం ద్వారా తెలుగుదేశం పార్టీకి పరోక్షంగా హెచ్చరికలు జారీ చేశారా? అందుకే pawankalyan చంద్రబాబుకి కనీసం ఫోన్ కాల్లో కూడా అందుబాటులోకి రావడం లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాకుండా వచ్చే నెల 14వ తారీఖున పిఠాపురంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం జరగనుంది. ఈ సమావేశం కనీవిని ఎరగని రీతిలో ప్లాన్ చేస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుండి సుమారుగా 3 లక్షల మంది ఈ సభకు హాజరు కాబోతున్నారని టాక్. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఈ సమావేశంలో pawankalyan భవిష్యత్తు రాజకీయ అడుగులపై కీలక కార్యకర్తలకు, పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేయబోతున్నారు. అందులో భాగంగా ఆయన కూటమికి వ్యతిరేకంగా ఏదైనా బలమైన నిర్ణయం తీసుకోబోతున్నారా, లేదా తెలుగుదేశం పార్టీ హద్దులు దాటి ప్రవర్తిస్తే ఎంతకైనా తెగిస్తామనే సంకేతం ఇవ్వబోతున్నారా? అసలు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కానీ ఏదో ఒక సంచలన ప్రకటన మాత్రం pawankalyan చేయబోతున్నారని రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతున్న చర్చ. ఇదే గనుక జరిగితే వైసీపీ పార్టీ శ్రేణులు పండగ చేసుకోవచ్చు. ఎందుకంటే pawankalyan చంద్రబాబు విడిపోతే వాళ్ళిద్దరికీ ఒంటరిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత బలం లేదు అనేది వాస్తవం. మరి ఏం చేయబోతున్నారో చూడాలి.